హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది సండే రోజు వీడియో అనమాట. రణపాల మొక్క మీకు తెలిసే ఉంటుంది, చాలా యూజెస్ ఉన్నాయి రణపాల మొక్కలో. ఇప్పుడైతే నేను ఎందుకు తీస్తున్నా అంటే ఈ మొక్క నేనైతే 4 ఇయర్స్ బ్యాక్ తెచ్చుకున్నాను అనమాట. నాకు స్టోన్ ప్రాబ్లం వచ్చింది, అప్పుడు స్టోన్ ఉంది అని బాగా పెయిన్ వస్తుంది అనమాట. ఇంకా నేను చాలా మెడిసిన్స్ వాడినాను, నాకు ఇది తగ్గలేదు. ఇంకా ఏం చేయాలో అర్థం కాలే, బాగా నొప్పికి చాలా ఇబ్బంది పడుతుంటే నేను అప్పుడు వంతెన సత్యనారాయణ గారి వీడియోస్ చూసేదాన్ని అనమాట. ఆయన చెప్పారనమాట, ఇట్లా రణపాల మొక్క రసం తాగినా మనకి స్టోన్స్ తొందరగా బయటకు వచ్చేస్తాయి అని. ఇంకా నేనైతే నర్సరీకి వెళ్ళాను. నర్సరీకి వెళ్ళి ఇది 150 రూపీస్ అండి మొక్క, అప్పుడు తెచ్చుకున్నాను, ఇప్పుడు 4 ఇయర్స్ బ్యాక్ అనమాట. నేనైతే రోజు రసం ఆకులు మొత్తం ఇట్లా చిన్న రోల్ ఉంది కదా, రోట్లో నూరుకొని రసం తీసుకొని తాగాను అనమాట. రోజు ఒగరుగా పులుపుగా ఉంటుందన్నమాట. పచ్చి చింతకాయలు ఎలా ఉంటుందో టేస్ట్ అలా ఉంటుంది ఈ ఆకులు అయితే మాత్రం. అలా నూరుకొని తాగేదాన్ని. తర్వాత ఇంకా రకరకాలుగా ఇట్లా డికాషన్ లాగా చేసుకోవడము, ఇట్లా హాట్ వాటర్లో వేసుకోవడం, ఇలా ఉడకపెట్టుకొని కూడా కొద్దిసేపు ఉడకబెట్టుకుంటే ఈ వాటర్ ఒగరుగా వస్తుంది అనమాట. అలా వాటర్ తాగడము. ఇంకా కొన్ని చూసే పచ్చడి కూడా చేస్తారు కొంతమంది, ఆ పచ్చడి కూడా తినడము అలా చేశాను అనమాట. నాకైతే ఒక 15 డేస్ లోపల నాకు నిజంగా క్యూర్ అయిందండి. చాలా మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి. ఇంకా కాళ్ళ నొప్పులకు కూడా చాలా పనిచేస్తుంది ఇది. కాళ్ళ నొప్పులు, మిడమల నొప్పులు ఉన్న వాళ్ళు కూడా తింటే చాలా మంచిది. షుగర్ పేషెంట్లు కూడా తింటే చాలా మంచిది అనమాట ఇది. రణపాలాకు ఇంకా చాలా యూజెస్ ఉన్నాయి. నాకైతే చాలా ఫేవరెట్ మొక్క అనమాట. ఇంకా ఆ మొక్క అయితే ఒక ఆకు అలా నాటినామనుకోండి మట్టిలో, వెంటనే అంటే ఒక వారానికి ఒక 7-8 మొక్కలు వచ్చేస్తాయి అనమాట. అప్పటి నుండి నేను ఎప్పుడు కొంచెం రెడ్గా అయిపోతుంది అనుకో మొక్క తీసేసి ఒక మళ్ళీ మట్టిలో పెట్టేస్తా వేరే కుంపట్లో, మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయి అనమాట. నేను మిద్ది పైన కూడా చాలా వేసాను అండి రణపాల మొక్కలు అయితే. పచ్చడి కూడా చేసుకోవచ్చు, మనకేం అంత చింతకాయ పచ్చడి లాగా ఉంటుంది అనమాట అది. చాలా రకాలుగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక 2 నెలలు అలా చాలా బాధపడ్డాను. ఇంకా ఎప్పుడైనా అలా అనిపించింది అనుకోండి, నేను ఇలా కాంచుకొని తాగుతూ ఉంటాను. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువ ఉంటాయి అనమాట, చాలా మంచిది హెల్త్కి మాత్రం. అంటే రణపాల మొక్క మాత్రం మీకు ఎక్కడైనా దొరికితే మాత్రం ఖచ్చితంగా ఒక్క ఆకు ఇప్పించుకోండి. మట్టిలో పెట్టుకున్నామనుకో కనుపుల దగ్గర మనకి మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. ఆ మొక్కలు కొంచెం పెద్దగా అనుకోండి, రోజు ఒకటి తుంచుకొని పచ్చి ఆకు కూడా తినచ్చు. మనకి ఏంటివి అసలు ఏ ఇబ్బంది ఉండదు దాంతో. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు, బీపీ ఉన్న వాళ్ళు కూడా తింటే చాలా మంచిదంట అది. నేనైతే నిజంగా విన్నాను, ఫాలో కూడా అయ్యాను. ఇదే ప్రాబ్లమే మా వదినకు వచ్చింది, స్టోన్స్ ప్రాబ్లము. నేను తనకు కూడా చెప్పాను అనమాట, ఇలా రణపాల మొక్క తాగితే చాలా మంచిది, నేను తాగాను అని. తను కూడా ఇట్లా కర్నూలుకి వచ్చినప్పుడు మొక్క కొనుక్కొని పోయింది. అప్పుడు 250 రూపీస్ అనమాట మొక్క.
మాకు తెలియదు అసలు అలా ఆకు పెడితే వస్తాయి మొక్కలు అని. లేదంటే ఒక ఆకు పెట్టేస్తుంటిమి. అది మా ఇద్దరికి తెలిసిన తర్వాత అప్పటి నుండి మేము మొక్కలు అట్లా ఆకు తీసేసి పెడుతూ ఉంటాము. మొక్కలు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అసలు చాలామంది ఇప్పుడు బాగా పెంచుకుంటున్నారు ఆ మొక్కనికి, మెడిసిన్ వాల్యూ ఎక్కువగా ఉందని. మీకు కూడా దొరికితే ఖచ్చితంగా పెంచుకోండి. చాలా యూజెస్ ఉన్నాయి ఆ మొక్కతో. ఈరోజు సండే కదా, చికెన్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎగ్స్ ఉడకబెడుతున్నాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను 4 ఇయర్స్ బ్యాకు వాడానని చెప్పాను కదా, రణపాల మొక్క రసం అవన్నీ. మళ్ళీ నాకు ఒక 2 వీక్స్ బ్యాక్ కొంచెం అలా అనిపించింది అనమాట. డాక్టర్ దగ్గరికి వెళ్ళాను నేను. సార్ అయితే మీకు స్టోన్స్ ప్రాబ్లం ఏం లేదమ్మా అన్నాడు. కానీ వామిటింగ్ సెన్సేషన్స్ ఉన్నా, అలా ఏదన్నా ఉన్నా రావచ్చు మీకు అలా, అంటే కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, వాటర్ బాగా తాగడము అలా అన్నీ కొన్ని చెప్పాడనమాట సారు. అందుకని నేను మళ్ళీ వాటర్ తాగుదాము అనుకుంటున్నా. అప్పుడప్పుడు ఆకులు తింటూ ఉంటాను నేను, ఎప్పుడైనా ఒక ఆకలా చించుకొని తింటూ ఉంటాను అనమాట. మళ్ళీ తాగితే చాలా మంచిదేమో, వాటర్ తక్కువ తాగుతుంటాం కదా ఇప్పుడు చలికాలం అని. మళ్ళీ నేను ఇది టిప్స్ ఫాలో అవుతున్నాను అనమాట. మీకు ఒకసారి షేర్ చేద్దామని చెప్తున్నా అండి. ఎవరికైనా యూజ్ అవుతుందేమో ఈ మొక్క, అదే పనిగా చూపించా. ఒకవేళ ఎవరి దగ్గర ఎక్కడైనా ఉంటే మీరు ఒక ఆకు తీసుకువెళ్ళి అలా మట్టిలో పెట్టుకున్నా కూడా బాగా వచ్చేస్తాయి అన్నమాట ఆకులు. పిల్లలకు కూడా తాపితే చాలా మంచిది, హ్యూమిడిటీ పవర్ బాగా వస్తుందంట ఆకులో, మంచిగా ఉంటుంది. ఇక్కడైతే ఎగ్ కర్రీ చేసేస్తున్నా, చికెన్ ఫ్రై అయిపోయింది. ఇంకా చికెన్ ఫ్రై చేసేసి ఎగ్ ఫ్రై కూడా చేస్తున్నా, ఎగ్ కర్రీ చేస్తున్నా అనమాట. ఇంకా సండే కదా, పిల్లలకి ఇలా చేసి పెడుతున్నా అండి. మనం సండే కాబట్టి చేయాల్సినదే. యాక్చువల్లీ మటన్ తెద్దాం అనుకున్నాడు మా సారు. మా పిల్లలైతే ఏంటో అరగట్లేదంట, మా అత్తమ్మ కూడా అరగట్లేదు, వద్దు చికెనే తీసుకురా కొంచెం చాలు అనింది. అందుకే ఫ్రై చేశాను అనమాట. రసం చేయి ఫ్రై చేయమ్మా అంటే రసం చేసి ఫ్రై చేసా. ఇదైతే ఎగ్ కర్రీ నాకు మా సార్కి అనమాట. ఇంకా మేము చికెన్ తినట్లేదు, ఇంకా అందుకని ఎగ్ కర్రీ చేసుకున్నాము. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.